అక్రమ కేసులను, భట్టి అరాచక పాలన నశించాలి. భట్టి అరాచక పాలన నశించాలి. మధిర నియోజకవర్గంలో భట్టి అరాచక పాలన, అప్రజాస్వామిక పాలన, భట్టి అప్రజాస్వామిక పాలన ఖండించండి. సిపిఎం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులను ఖండించండి. సిపిఎం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులను, అక్రమ కేసులను. జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు, జోహార్ కామ్రేడ్ సామినేని రామ.
మల్లు భట్టి విక్రమార్క నియోజకవర్గం అయినటువంటి మధిర నియోజకవర్గంలో ఇవాళ సిపిఎం పార్టీ కార్యకర్తల మీద తీవ్రమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, మాజీ సభ్యులు సామినేని రామారావు గారిని హత్య చేశారు. అట్లాగే సిపిఎం పార్టీ కార్యకర్తల మీద ఆళ్లపాడులో, కొదుమూరులో, పాతర్లపాడులో, తొర్లపాడులో తీవ్రమైనటువంటి దాడులు చేశారు. తలకాయలు పగిలినాయి. తలకాయలు సిపిఎం పార్టీ కార్యకర్తల తలలు పగిలితే సిపిఎం పార్టీ కార్యకర్తల మీదనే అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి పోలీసులు వేధించేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మధిర నియోజకవర్గంలో ఈరోజు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమలు కావడం లేదు. మల్లు భట్టి విక్రమార్క నిరంకుశ రాజ్యాంగం అమలవుతా ఉంది. దీనిని నిరసిస్తూ ఈరోజు మధిరలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తే అర్ధరాత్రి నుంచి మేము అడుగుతా ఉన్నాం సూటిగా డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కని ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం. ఎందుకయ్యా నీకు ఇంత భయము అని చెప్పేసి అని. ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోలీసుల అనుమతి తీసుకొని మా మీద పెట్టిన అక్రమ కేసుల్ని నిరసిస్తూ, మా పైన జరుగుతున్నటువంటి హత్యాకాండను నిరసిస్తూ సిపిఎం పార్టీ ఈరోజు ఈ నిరసన ప్రదర్శనని ఏర్పాటు చేస్తే, ప్రదర్శన జరిగితే ప్రజలు కదిలితే తాను ఎక్కడ బదనామవుతారో, శాసనసభ జరుగుతూ ఉంటే అక్కడ ఎవరు ప్రశ్నిస్తారో, ఏంటి నీ నియోజకవర్గంలో ఈ అరాచకం అని చెప్పేసి అని ఎవరు మాట్లాడతారో అనేటటువంటి ఆందోళనతోని అర్ధరాత్రి నుంచి అరెస్టులు చేయడం మొదలు.
భట్టి విక్రమార్క తన ఉనికి కోల్పోతుందని, తన బలం తగ్గిపోతుందని, ఇక వచ్చే ఎన్నికల్లో తాను గెలిచే అవకాశమే ఉండనటువంటి స్థితి ఏర్పడుతుందని సిపిఎం నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి జైళ్లకు పంపిస్తున్నాడు. ఇప్పటికే మధిర నియోజకవర్గంలో పదమూడు మందిని జైల్లోకి పంపించాడు. ఇటీవల రామారావు హత్య జరిగినటువంటి పాతర్లపాడులో ఎలాంటి దౌర్జన్యమంతా కూడా వాళ్ళే చేసినా, కాంగ్రెస్ వాళ్ళే చేసినా ఇరవై ఐదు మంది మీద, అట్లాగే డివిజన్ కార్యదర్శి గోపాలరావు మీద కేసు పెట్టారు. అట్లాగే ప్రభాకరు ఎరుపాలెం మండలానికి సంబంధించినటువంటి మండల కార్యదర్శి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టారు. అట్లాగే ఆలపాడు, కొదుమూరు తర్వాత వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద సిపిఎం నాయకులకే తలలు పగిలినా, కాళ్ళు చేతులు విరిగినా, గాయాల పాలైనా సరే వాళ్ళ మీదనే హత్యాయత్నం కేసులు, అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైళ్ళకు పంపిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా దళితుల మీద దాడులు జరిగినా, గిరిజనుల మీద దాడులు జరిగినా, మహిళల మీద అత్యాచారాలు జరిగినా, అణగారినటువంటి తరగతుల హక్కుల కోసం పోరాడి అవసరమైతే జైళ్లకు, ప్రాణాలకు తెగించి పోరాడుతున్నటువంటి సిపిఎం నాయకుల మీదనే అక్రమ కేసులు పెట్టి, అట్లాగే అట్రాసిటీ కేసులు పెట్టి వేధింపులకు పాల్పడడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ చర్యను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి పద్ధతుల్లో సిపిఎంను అడ్డుకుంటామని చెప్పి భట్టి విక్రమార్క అనుకుంటే అది తన జీవితంలో జరిగినటువంటి విషయం. ఇటువంటి ప్రతిఘటనలు చేసి రామారావు లాంటి హత్యలు చేసినటువంటి నేపథ్యంలోనే సిపిఎం పార్టీ మధిర నియోజకవర్గంలో మరింత బలపడింది. ఖమ్మం జిల్లాలో కూడా మరింత ఎరపెక్కి పోరాటాలకు సన్నద్ధమవుతుంది. ఇప్పుడు ఈ కేసులు పెట్టి జైళ్లకు పంపించే కార్యక్రమం జరిగితే మేము ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాము భట్టి విక్రమార్కకు, ఇప్పటికైనా నీ అరాచకాలు మానుకోవాలి.